ఈ వీడియోలో పిఐ వారి బయోవిటా గురించి పూర్తి సమాచారం తెలుసుకుందాము. ఇది మిరప పంట పైన ఏ విధంగా ఉపయోగపడుతుంది, ఎకరానికి ఎంత మోతాదులో పిచికారి చేసుకోవాలి, దీని ధర, అదేవిధంగా దీనికి కాంబినేషన్ ఏ మందు పిచికారి చేసుకోవాలి, కంప్లీట్ డీటెయిల్స్ అనేది ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తి వరకు చూడండి, మీకు పూర్తి సమాచారం అనేది ఈ వీడియోలో తెలుసుకోవచ్చు. మొక్కలకు వచ్చే అన్ని రకాల వైరస్లకు, తెగుళ్లకు మరియు పురుగు మందులకి మార్కెట్లో మందులు ఉన్నాయి. మనం పంట నష్టాన్ని గుర్తించి సరైన టైంలో మందు పిచికారి చేసుకోవాలి. అప్పుడే మన అధిక దిగుబడి అనేది పొందగలుగుతాం. అనవసరంగా వాళ్ళు పిచికారి చేశారు, వీళ్ళు పిచికారి చేశారు అని చూడకండి. సమస్యకు తగ్గట్లుగా మందులు ఎంచుకోండి. ఎక్కువగా పెట్టుబడి పెట్టి మోసపోవద్దు. పిఐ వారి బయోవిటా ఇది ఒక ప్లాంట్ గ్రోత్ ప్రమోటర్. ఇది మనకు మార్కెట్లో రెండు విధాలుగా దొరుకుతుంది. ఒకటి లిక్విడ్ రూపంలో, మరొకటి గ్రాన్యూల్స్ రూపంలో, గుళికల రూపంలో కలిగి ఉంటుంది. ఇందులో వచ్చేసి సీవీడ్ కలిగి ఉంటుందండి. ఈ సీవీడ్ అనేది సముద్రంలోని మొక్కల నాచు నుండి తయారు చేయబడిన ఒక శక్తివంతమైన ఆర్గానిక్ ప్రోడక్ట్. ఇది మొక్కలకు కావాల్సిన అన్ని రకాల పోషకాలు ఇందులో కలిగి ఉంటాయి. లైక్ సల్ఫర్ కానీ, మ్యాగ్నీషియం కానీ, కాల్షియం కానీ, sodium, boron, iron, magnesium, manganese, copper, zinc, అదేవిధంగా cytokines, auxins, proteins and ఈ అమైనో యాసిడ్స్, మెయిన్ మొక్కకు కావాల్సింది అమైనో యాసిడ్స్ ఇందులో కలిగి ఉంటుంది. దీనిని మొక్కలపైన పిచికారి చేయడం ద్వారా బలమైన వేరు వ్యవస్థ రావడానికి సహాయపడుతుంది. మొక్క పెరుగుదలకి, అధిక కొమ్మలు, సైడ్ కొమ్మలు ఎక్కువగా అధికంగా రావడానికి, అధిక సంఖ్యలో పూత రావడానికి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. దీనిని మిరప, పత్తి, వరి, సోయా మొదలైన ప్రధాన పంట సాగులలో మరియు అన్ని రకాల కూరగాయ పంట సాగులలో దీన్ని వాడవచ్చు. దీనిని ఎకరానికి 500 ml వచ్చేసి తీసుకోవాలి. 500 mlని తగిన నీటిలో కలిపి పిచికారి చేసుకోవాలి. ఎకరానికి 500 ml. దీని ధర వచ్చేసి 500 mlకి కేవలం 380 రూపాయలు మాత్రమే. దీనిని కాంబినేషన్గా, ఈ బయోవిటాకి కాంబినేషన్గా పురుగు మందులు కలిపి పిచికారి చేసుకోవచ్చు. ముడత సమస్య సంబంధించిన మందులు కానివ్వండి, పురుగు సమస్యలు, ఇన్సెక్టిసైడ్ అండి, అవి కలిపి దీంతో పాటు పిచికారి చేసుకోవచ్చు మిరప తోట మీద. ఓకే ఫ్రెండ్స్, ప్రతిరోజు మార్కెట్ సమాచారం మరియు వ్యవసాయ సంబంధిత సమాచారము ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఎంతో అవసరము. మరింత సమాచారం అందించడంలో మీకు తోడుగా ఉంటాను. Thanks for watching.